అవసరమో ఎవరన్నా.
ఈరోజు సార్ మాకు వచ్చేసి ఆడిట్ నుంచి సర్వే ఉంది సార్ మాకు.
ఓకే.
వికలాంగులు ఇంతకుముందు వచ్చేసి వాళ్ళు రిపేర్ కావాల్సిన ఇంతకుముందు మేము ఇచ్చాం సార్ వాళ్ళకి. వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి రిపేర్స్ ఉన్నారా లేవా అని చెప్తూ ఉంటారు సార్ వాళ్ళకి.
అవును.
వాళ్ళకి ఏం కావాలంటే నీట్గా ఉన్నా కూడా వాళ్ళకి తీసుకుపోయి మళ్ళీ మేము మా సార్ కూడా మేము ఇచ్చేస్తాం సార్. అది రిజిస్టర్ ఇచ్చేసి వాళ్ళ నుంచి మళ్ళీ కొత్త మేము తీసుకుంటాం సార్.
ఉండేటివి రివైజ్డ్ చేసుకొని కొత్తవి ఇస్తారు. ఓకే. ఎంతమందికి ఇవ్వదలిచారు ఈరోజు?
దాదాపు 30 మందికి పిలిచినాము. 30 మందిలో క్యాంప్ చేసినాము.
సంతోషం.
మండలంలో వికలాంగులకి అందరికీ ఇప్పుడు చెప్పినాము.
అవునా.
30 మంది అట్లా వస్తారు.
అవును.
వస్తే వాళ్ళందరికీ ఈ పరికరాలన్నీ పాత పరికరాలు మార్చి కొత్త పరికరాలు వీళ్ళందరూ ఒక చోటు మళ్ళీ బెంగళూరు నుంచి డాక్టర్ వస్తాడు.
అందజేస్తారు.
అక్కడ నుంచి బత్తలపల్లి క్యాంప్ ఒక డేట్ చెప్తారు, ఫిక్స్ చేస్తారు.
ఎప్పుడు రావస్తాడు డాక్టరు? డేట్ చేసి
చేసిన తర్వాత అక్కడికి పోయి అందరూ పరికరాలు చేస్తారు.
గౌతంపల్లి వికలాంగుల మండల సమైక్య నుంచి ఆర్టీడీ ద్వారా వికలాంగులకి కాలిపర్సు, బూట్లు, తర్వాత వీల్ చైర్స్ ఏమన్నా పోయింటే అవి మళ్ళీ రిపేర్ చేసి ఇస్తారు.
ఓకే. ఓకే.
తర్వాత కొత్తగా కావాలని కూడా అప్లై చేసుకుని ఇక్కడికి వచ్చి సారు వాళ్ళ వికలాంగులు చెక్ చేసి వాళ్ళ ద్వారా మళ్ళీ ఒక రోజు డేట్ ఫిక్స్ చేసి అనంతపురం బత్తలపల్లి హాస్పిటల్లో క్రచెస్ కానీ, వీల్ చైర్లు కానీ, కాలిపర్స్ కానీ రిపేర్ చేసి ఇస్తారు.
సార్.